అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part three sixteen. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు నైన్ ఫార్టీ త్రీ. ఐదు చక్రములను నాత్మలో తెగవేసి ఐదు చక్రములను నమరదాచి ఐదు చక్రములకు నవలి బయలు జూడు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: బంధ విముక్తుడగువాడు పరమాత్మను చేరుకోగలడు. వానికి అంతయు దైవస్వరూపముగానే కనిపించును. వేమన పద్యాలు నైన్ ఫార్టీ ఫోర్. ఐదు నైదు నెన్న నైదింటిచే కూడు మూడు మూట జేరి మురియునొకటి మురిసిన సకలంబు మోహించియుండురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: పంచాక్షరీ మంత్రమహిమ తెలుసుకొనుము, త్రిగుణములను వీడుము. సత్వ రజో తమో గుణరహితుడు దైవస్వరూపుడే యగును. వేమన పద్యాలు నైన్ ఫార్టీ ఫైవ్. ఐదు నైదు నెన్మి దారును నొక్కటి యోడలోన నుండి యోరసిల్లు నోడ ఎక్కి తిరుగు నొడయడే తత్వంబు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: సంసార సాగరమును దాటుటకు పరమాత్మ ఒక్కడే ఓడవంటి వాడగుచున్నాడు. తత్వజ్ఞానం కలవారే పరమాత్మను చేరుకోగలడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.